అల్లూరి సీతారామరాజు జిల్లా పెదబయలు మండల కేంద్రం సీకరి గ్రామంలో ఈ నెల 10, 11 తేదీల్లో జరిగే శ్రీ శ్రీ గంగా దేవత మహోత్సవాల సందర్భంగా డివిజన్ స్థాయి మెగా వాలీబాల్ టోర్నమెంటు నిర్వహిస్తున్నారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా కిల్లో వెంకట రమేష్ నాయుడు, రాష్ట్ర టూరిజం డైరెక్టర్ పాడేరు, కొట్టగుల్లి సుబ్బారావు, టీడీపీ సీనియర్ నాయకులు పాడేరు పాల్గొన్నారు. అనంతరం రిబ్బన్ కట్ చేసి వాలీబాల్ టోర్నమెంట్ ప్రారంభించారు.
అలాగే సీకరి సుకుమారి గారు, ఎక్స్ ఎంపీటీసీ, టీడీపీ మండల అధ్యక్షులు. ఇరు జట్లతో పరిచయ కార్యక్రమాల్ని చేస్తున్నారు. వారికి కమిటీ తరఫున ప్రత్యేక ధన్యవాదాలు. అలాగే ఎంపీటీసీ, అలాగే కటారి బాలునాయుడు గారు పెద్దలు, వారు కూడా ఇరు జట్లతో పరిచయ కార్యక్రమాలు చేసుకుంటున్నారు. వారికి కమిటీ తరఫున ప్రత్యేక ధన్యవాదాలు.
వారు కూడా ఉత్సాహంగా క్రీడాకారులతో కొద్దిసేపు వాలీబాల్ ఆడారు. ఈ సందర్భంగా క్రీడాకారులను ఉద్దేశించి కిల్లో వెంకట రమేష్ నాయుడు మాట్లాడారు.
మీరు మన ఊరు పిలవటం ముఖ్యంగా మాకు చాలా ఆనందంగా ఉందండి, చాలా సంతోషం. అలాగే ఈరోజు మా చేత ఇనాగ్రేషన్ చేయించి మాకు ఒక పెద్ద స్థాయిని మీరు అప్పచెప్పారు. భవిష్యత్తులో మీరందరినీ కూడా ఏదో విధంగా సాయం చేసే అదృష్టాన్ని మనకు కలిగించారు. కాబట్టి మేము ఇప్పుడే కాదు, పండగ కూడా వస్తామండి. 2 రోజులు తమ్ముడు నేను ఇక్కడే ఉంటాము, సరదాగా ఎంజాయ్ చేస్తాం పండగ కూడా. ఎందుకంటే ఈ మా ఏరియాలోని గంగదేవి పండుగ పెద్దగా చేయరు, ఈ ఏరియాలో చాలా ఫేమస్ కాబట్టి ఖచ్చితంగా మేము వచ్చి 2 రోజులు ఉండి వీక్షించి ఈ పండుగను అందరి ఆనందంతో పాటు మేము కూడా పంచుకుంటామని తెలియజేస్తూ,
క్రీడాకారులను ప్రోత్సహించేందుకు కొట్టగుల్లి సుబ్బారావు మాట్లాడుతూ,
సీకరి పెదబయలు మండలం అంటే ఒక ప్రాచుర్యత, ఒక విశ్వనాథ సంబంధించినటువంటి ఒక గ్రామం. మా మేనమామలందరూ కూడా ఇక్కడ ఉన్నారు మొత్తం అంతా కూడాను. మరి సీకరి గ్రామం అంటే అంత ప్రత్యేకత. సీకరి గ్రామంలో ఉన్నటువంటి ప్రత్యేకత ఏంటంటే, 1 కిలోమీటర్ దూరంలో మెయిన్ రోడ్లో ఉన్నప్పటికీ ఒక చక్కగా విద్యావంతులు, ఒక టీచర్స్ వ్యవస్థ, ఒక గ్రూప్ 1 వ్యవస్థ సంబంధించి ప్రతి ఒక్క ఏ ఒక్క డిపార్ట్మెంట్ ఉన్నాయో గవర్నమెంట్ సెక్టార్లో అన్ని ఏకైక ఉన్నటువంటి గ్రామం అది సీకర్ పంచాయతీ అనుకుని గట్టిగా చప్పట్లు కొట్టు మనస్ఫూర్తిగా చెప్తున్నాను. నేను ఈ ముక్క ఎందుకు చెప్తున్నా అంటే, నాకు సీకర్ గ్రామం అనేసరికల్లా కీర్తిశేషులు స్వర్గీయులు మా దొరమాయే, సన్యాసి దొరమాయే గుర్తొస్తాడు నాకు. ఎందుకంటే చాలా చిన్న వయసులో నేను రాజకీయంలో వచ్చాం. మరి నేను నా డిగ్రీ అయిపోయిన తర్వాత, పీజీ అయిపోయిన తర్వాత 2006లో అంటే ఇంచుమించు నేను రాజకీయ ఆరంగేట్లోని నా గురువు గారు కొట్టగులు చిట్టినాయుడు గారు, మా చిన్నాన్నగారు. ఆ తర్వాత ఈ ప్రాంతం నుంచి వచ్చిన తర్వాత, ఓరే అల్లుడు, ఇది మీ చుట్టాలు ఉన్నారా, పెదబయల్లో ఉన్నారా, హుకుంపేటలో ఉన్నారా, ముంచెంపుట్లో ఉన్నారా అంటే ఎప్పుడు నేను గుర్తుకొచ్చేది, గుర్తు చేసుకునేది మొత్తం అంతా కూడా మా సీకరి సన్యాసి ద్వారా గారు ఎక్కడున్న ఆత్మశాంతి చల్లగా ఉండాలని కోరుకుంటున్నాం. ఆ తర్వాత ప్రతిరూపంలో మా అక్కగారు శివకుమార్ అక్కగారు ఉన్నారు. ఆ తర్వాత మా అల్లుడు తెలుగు యువత కింద ఉన్నాడు. ఇది ఒక విశ్లేషణ. అంటే ప్రతి గ్రామంలో ఎందుకు ఒక్కొక్కరిని ఒక పెద్ద మనిషి కింద పిలుస్తారంటే, మనం వేరు నుంచి చెప్పుకోవాలా, చెట్టు కొమ్మల నుంచి చెప్పుకోకూడదు. వేరు నుంచి ఒక చెట్టు, చెట్టు నుంచి కొమ్మలు, ఆ తర్వాత పువ్వులు, ఆకులు. ఆ విశ్లేషణ చక్కగా అతిథులు, అతిథి దేవో భవ అనుకుంటూ.
Thank you for watching RCTV Telugu. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తున్నానండి RCTV Telugu. ధన్యవాదాలు.